రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో బోగోలు మండలం జువ్వలదిన్నె రూపురేఖలు మారుతున్నాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. జువ్వలదిన్నె పంచాయతీలో జరిగిన వినాయక చవితి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ జువ్వలదిన్నె ప్రాంతానికి 1200 కోట్లు రావాల్సి ఉందని పేర్కొన్నారు. అంతేకాక రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం వరకు జాతీయ రహదారి నిర్మాణం కూడా జరుగుతుందని వివరించారు. ఒక్కసారి ఈ ప్రాంత అభివృద్ధిని ఊహించుకుంటే ఈ ప్రాంత రూపురేఖలు త్వరలోనే మారిపోనున్నాయని ఆయన వివరించారు. విజయవాడలో వరద బాధితులను ఆదుకునే విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషిని ఆయన అభినందించారు.
వదిలిపెట్టి తల్లుల్ని, భార్యల్ని, బిడ్డల్ని వదిలిపెట్టి పొట్ట చేత పట్టుకుని మెంగళూరుకో, కాకినాడకో, వైజాగ్కో, మెడ్రాసుకు వెళ్ళి బోట్ల డ్రైవర్లుగా కాదు, ఇక్కడే ఉండి ఈ ప్రాంతంలోనే చేపలు పడుతూ ఇక్కడే బోటు యజమానులు కావాలని ఇక్కడ దాదాపు అన్ని అదృష్టం కలిసొస్తే ఈరోజు మనం పూజించినటువంటి వినాయకుడు ఆశీస్సులతో ఈ రోజున జువ్వలదిన్నెలో 1200 బోట్లు ఇక్కడికి రావాలి. ఇవన్నీ వస్తే ఒక్కసారి ఊహించుకోండి ఈ ఊరు ఎంత బాగుపడబోతుందో కూడా. దీనికి కారణం ఒక్కటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి కృషి. ఆ మహానుభావుడు చల్లంగా ఉన్నంతకాలం మన జీవితాలు కూడా ఆనందంగా ఉంటాయని నిజంగా నమ్మండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా నేను ఆనందిస్తున్నా, ఒక మంచి నాయకుడు యొక్క పనితీరులో మేము ఎమ్మెల్యేలు అయ్యాం. ఎక్కడ విజయవాడలో ఫ్లడ్ వస్తే కావల్లో ఉన్న ఎమ్మెల్యేలు పిలిపిస్తున్నారు అక్కడ ప్రజలకు సేవ చేయటానికి. నేను 5 రోజులు సేవ చేసి వస్తే ఇందాకే గంట కింద మళ్ళా ఫోన్ వచ్చింది, రేపు ఉదయం 10 గంటలకల్లా మళ్ళా విజయవాడ కలెక్టరేట్కి రమ్మని. కారణం, అక్కడ ప్రజలు అలమటిస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అన్ని రకాలుగా కోల్పోయారు. పిల్లలు చదువుకునే పుస్తకాల కాడి నుంచి కట్టు బట్టలతో ఒడ్డుకొస్తే పునుకునే పరుపులు కాడి నుంచి, దిళ్ళు కాడి నుంచి, చేపల కాడి నుంచి, దుప్పట్ల కాడి నుంచి మురికి నీరుతో ఆ ఊరు మరువైపోతే హక్కును చేర్చుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున రోజుకి 20 గంటలు కష్టపడుతున్నాడు 75 సంవత్సరాల వయసులో.
ఒక్కొక్కసారి మాకు సిగ్గేస్తుంది. 55 సంవత్సరాల వయసులో మనం బద్దకిస్తున్నాం, 75 సంవత్సరాల వయసులో ఆ మహానుభావుడు నీళ్ళల్లో తిరుగుతుంటే ఎందుకురా ఈ జన్మ మనకి, ఇందుకా మనం పుట్టింది అనిపిస్తుంది. ఇది కదా సేవ అంటే, ఇది కదా అంటే నాయకత్వం అంటే, ఇది కదా రాష్ట్రం కోసం కృషి చేసేటువంటి వ్యక్తి అంటే. అటువంటి వ్యక్తి నీడలో మన జువ్వలదిన్నె కూడా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఓట్లప్పుడు నేను ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ వడ్డెర సంఘం సభ్యులందరినీ కూడా కలవటం జరిగింది. నేను వచ్చింది 10 నిమిషాలు మాత్రమే, కానీ అందరూ కూడా నన్ను ఆదరించారు, నన్ను అభిమానించారు. నాకు ఎనలేని కీర్తిని తెచ్చే విధంగా నాకు మెజార్టీని ఇచ్చడంలో జువ్వలదిన్నె గ్రామం పంచాయతీ నాకు ఒక మంచి మెజార్టీని ఇచ్చింది. అందుకనే ఈ ఊరు మీద నాకు ఒక ప్రత్యేక ప్రేమ ఉంది. ఎందుకంటే నేను పుట్టింది బ్రాహ్మణ కాక అగ్రహారం, నాకు రాజకీయ గుర్తింపు తెచ్చింది జువ్వలదిన్నె. అందుకని జీవితాంతం జువ్వలదిన్నె మర్చిపోయేది ఉండదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందుకనే జువ్వలదిన్నె కోసం ఒక పక్క వ్యవసాయ రంగంగా ఈ ప్రాంతానికి నీళ్లు తెస్తూనే, ఇంకొక పక్కంగా మన బిడ్డ చదువులు చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ఈ ప్రాంతాన్ని కూడా ఇండస్ట్రియల్గా తీసుకురాబోతున్నాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా అన్ని అనుకూలిస్తే రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు మీదుగా, ఈరోజు జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం, అన్నగారిపాలెం తుమ్మలపెంట మీదుగా రామాయపట్నం దాకా దీన్ని నేషనల్ హైవేగా చేయబోతున్నాం. తొందరలో ఈ రోడ్డుని నేషనల్ హైవేగా చేయబోతున్నాం. అంటే ఇంకా ఇప్పుడుండే రోడ్డుకి డబల్ రోడ్లు రాబోతున్నాయి. అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం మీరు ఇచ్చిన ఆశీస్సులు, మీరు ఇచ్చిన మెజార్టీతోటి. అందుకనే మరొక్కసారి మీ అందరికి కూడా వినాయకుడిని చూసి నేర్చుకోండి, గర్వం వద్దు, అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాం. కులాలు కాదు, మతాలు కాదు, ప్రతి ఒక్కరిది కోస్తే వచ్చేది రక్తమే. కాబట్టి ఇక్కడ కులాలు కాదు, ఒకరినొకరిని ప్రేమించుకుంటూ మన ఊరిని మన అందరం కూడా అభివృద్ధి చేసుకునే దాంట్లో అందరం కలిసి మెలిసి ఉందామని చెప్పి ఈ సందర్భంగా వడ్డెర సంఘం యువకులందరినీ కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో మీతో పాటు పాలు పంచుకునేందుకు, దేవుడిని దర్శించుకునేందుకు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మీరు వేరు నేను వేరు కాదు, మనందరం కూడా ఒకటే. కావాలని బాగా జాగ్రత్తగా కాపాడుకునే దాంట్లో, భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో, మన ప్రాంతంలో పుట్టిన వాళ్ళు ఎక్కడో బతకడం కాదు, ఎక్కడో పుట్టిన వాళ్ళు మన ఊరికి వచ్చి బతికేటట్టుగా మన ఊరిని ఎదిగించే దాంట్లో మీరు మేము కలిసి అందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా మీతో పాటు తెలియజేస్తూ, మీరందరూ ఆనందంగా ఉన్న టైంలో నేను వచ్చి ఉపన్యసించడం కరెక్ట్ కాదు కాబట్టి దీన్ని ముగిస్తూ అందరూ.